Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకోసం మంచి గేటెడ్ కమ్యూనిటీలో త్రీ బిహెచ్కే ఫర్నిష్డ్ ఫ్లాట్ అయినా తీసుకొచ్చాను. ఇది ఎక్కడ ఏంటి అనేది పూర్తి వివరాలు చెప్తాను ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఇదే గేటెడ్ కమ్యూనిటీ చూడండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసి మనకి నాగోల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది నాగోల్ బండ్లగూడలో ఉంటుంది. బండ్లగూడ వంద ఫీట్ల రోడ్డుకి ఎగ్జాక్ట్గా మనకి టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీ ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ నుంచి వచ్చేసి మనకి ఎల్బీ నగర్ మెయిన్ రోడ్ కూడా, L B Nagar main road and metro station వచ్చేసి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. నాగోల్ మెయిన్ రోడ్ కూడా ఎగ్జాక్ట్గా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీ. ఇందులో వచ్చేసి మనకి గేటెడ్ కమ్యూనిటీ ఫ్రెండ్స్. ఇది ఈ గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసి మనకి రెండున్నర ఎకరాల్లో గేటెడ్ కమ్యూనిటీ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా నీట్గా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. అన్నిటికి కూడా అన్ని hospitals, shopping malls and schools, కాలేజెస్కి అయితే చాలా దగ్గరలో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇదే గేటెడ్ కమ్యూనిటీ. ఈ గేటెడ్ కమ్యూనిటీ ఇది క్లబ్ హౌస్ ఫ్రెండ్స్. ఇది గ్రీనరీ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది గ్రీనరీ ఏరియా. ఇది క్లబ్ హౌస్ ఇచ్చారు ఇక్కడ మనకి చూడండి. క్లబ్ హౌస్ ఇది మంచి ప్రశాంతమైన వాతావరణంలో ప్రైమ్ లొకాలిటీ అండ్ ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇలాంటి లొకాలిటీ ఎక్కడ లేదు ఇప్పుడున్న టైంలో అయితే. ఈ నాగోల్ ఏరియాలో మంచి గేటెడ్ కమ్యూనిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది క్లబ్ హౌస్. క్లబ్ హౌస్ మొత్తం మనకి గార్డెనింగ్ అయితే మొత్తం ఇవ్వడం జరిగింది మనకి. సెక్యూరిటీ, సీసీటీవీ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ దీనికి వచ్చేసి మనకి. ఇది క్లబ్ హౌస్ మనకు అవుపించేది. ఇక్కడ చిన్న టెంపుల్ కూడా ఉంది చూడండి మనకి. వినాయకుడిది ఉంది ఇక్కడ మనకి. ఇదే వినాయకుడిది ఫ్రెండ్స్ ఇది. ఇందులో వచ్చేసి అన్ని జరుగుతాయి ఫ్రెండ్స్. ఇది ఫెస్టివల్స్ ఇట్లా అన్నీ చేసుకుంటారు కమ్యూనిటీ వాళ్ళు. ఇందులో వచ్చేసి మనకి టోటల్గా నూట ఐదు ఫ్లాట్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మూడు బ్లాక్లుగా విభజించారు దీంట్లో. వినాయకుడి గుడి ఉంది ఇక్కడ మనకి. వినాయకుడి గుడి ఇది రెండున్నర ఎకరాల్లో ఉంది ఫ్రెండ్స్. ఇది గేటెడ్ కమ్యూనిటీ వచ్చేసి మనకి నాగోల్ బండ్లగూడలో ఉంటుంది. ఇది హైవే రోడ్డుకి అయితే ఆనుకునే ఉంటుంది. ఆనంద్ నగర్ చౌరస్తా కంటే ముందే ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది three to four years old గల గేటెడ్ కమ్యూనిటీ ఇది. చూడండి గ్రీనరీ ఇట్లా చాలా నీట్గా చాలా బాగుంటుంది. చిల్డ్రన్ ప్లే ఏరియా ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి swimming pool, club house, gym అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇందులో. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా. ఇది చిల్డ్రన్ ప్లే ఏరియా ఇది.
వ్యూ అయితే చాలా బాగుంటుంది అపార్ట్మెంట్ వ్యూ అయితే. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదే వ్యూ ఫ్రెండ్స్, ఇది అపార్ట్మెంట్ వ్యూ. ఈవినింగ్ టైం అయితే ఇంకా చాలా ప్రశాంతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనకి children play area and walking tracks ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి మనకి ఇప్పుడు వచ్చేసి మనం స్విమ్మింగ్ పూల్ చూద్దాం ఫ్రెండ్స్. మనం ఇక్కడ చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి రెండు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది స్విమ్మింగ్ పూల్ మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. ఇది క్లబ్ హౌస్. ఇది ఈ క్లబ్ హౌస్లో మనకి స్విమ్మింగ్ పూల్ ఉంది. చిన్న పిల్లలకి ఉంది, పెద్దవాళ్ళకి కూడా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది స్టార్టింగ్ అవుపించేది. ఇది చిన్న పిల్లలది ఫ్రెండ్స్. ఇది చిన్న పిల్లలది. ఇది దీని పక్కన వచ్చేసి పెద్దవాళ్ళకు ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చేసి చాలా నీట్గానైతే మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే దీంట్లోకి అసోసియేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది అసోసియేషన్ ఫామ్ అయితే అయ్యింది, వాళ్ళే మొత్తం మెయింటైన్ చేస్తారు. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. వ్యూ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఉన్న టైంలో ఇంత తక్కువ బడ్జెట్లో మీకు నాగోల్ సరౌండింగ్లో ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఫ్లాట్ కాస్ట్ ఇట్లా మీకు మొత్తం చెప్తాను. ఇది ఇది వచ్చేసి మనకి క్లబ్ హౌస్. ఇది ఇది క్లబ్ హౌస్. ఇది మనం లిఫ్ట్లో వెళ్దాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసాము. ఈ సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి జిమ్ గిట్ల ఉంది. చిన్న జిమ్ అండ్ ఈ చిల్డ్రన్ ప్లే ఏరియా ఇట్లా అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఇండోర్ స్టేడ్ ఇండోర్ గేమ్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి ఇందులో. మీకు అవన్నీ చూపిస్తాను. జిమ్ ఎక్విప్మెంట్స్ అయితే ఉన్నాయి చూడండి, ఎక్సర్సైజ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ.
ఇక్కడ నుంచి వ్యూ అయితే చాలా బాగుంటుంది. చిల్డ్రన్ ప్లే ఏరియా కూడా అవుపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి స్విమ్మింగ్ పూల్. ఇది అపార్ట్మెంట్ వ్యూ చూడండి. ఈ క్లబ్ హౌస్లోకి వెళ్ళి మనకి క్లియర్గా అవుపిస్తుంది ఫ్రెండ్స్ ఇది. ఇప్పుడు మనం క్లబ్ హౌస్ చూసాం కదా, ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి టోటల్గా మూడు బ్లాక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది మూడు బ్లాక్స్ కింద డివైడ్ చేశారు. ప్రజెంట్ అయితే ఇది మెయిన్ ఫస్ట్ థర్డ్ ఇది ఇది వచ్చేసి మనం సెకండ్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది సెకండ్లోనే ఇప్పుడు ఫ్లాట్ అనేది త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చూడండి, చూపిస్తాను. ఇక్కడ పెద్ద వే ఉంది ఫ్రెండ్స్. ఇది థర్టీ ఫీట్ వే ఉంది. చుట్టుపక్కల కూడా మొత్తము అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఈ పక్కది కూడా గేటెడ్ కమ్యూనిటీ. ఇది వచ్చేసి ఇది కూడా గేటెడ్ కమ్యూనిటీ. ఇది బ్లాక్కి బ్లాక్కి మధ్యలో కూడా చాలా పెద్ద రోడ్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఫైవ్ ఫ్లోర్స్ గల బిల్డింగ్ ఇది. ఫ్లోర్కి సెవెన్ ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఫ్లాట్స్ ఒక్కొక్క బ్లాక్లో ఉన్నాయి ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న టైంలో. ఈ వ్యూ గిట్లయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకి మంచి ప్రైమ్లో క్వాలిటీలో ఉంది. And metro station, bus stop and medical shops, shopping malls అన్నిటికి కూడా చాలా కన్వీనియంట్గా ఉండే ప్లేస్ ఇది. వ్యూ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి మీరు, ట్రీ ప్లాంటేషన్ ఇట్లా మొత్తం చేయడం జరిగింది, చాలా బాగుంది. ఇందులోనే మనకి ఫ్లాట్ అనేది సేల్కి ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో వ్యూ, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్.
ఇక్కడ వచ్చేసి మనకి కార్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్. ఇది కార్ పార్కింగ్ వచ్చి రెండు కార్ల parking and two wheeler parking అయితే ఉంది ఫ్రెండ్స్ మనకి. చూడండి, ఇదే ఇదే పార్కింగ్, టూ వీలర్ పార్కింగ్ ఉంది అండ్ రెండు కార్ల పార్కింగ్ ఉంది. టూ కార్స్ పార్కింగ్ ఉంది ఫ్రెండ్స్ మనకైతే ఈ రెడ్ కలర్ పొజిషన్లో. దీని వెనక వైపు కూడా ఒక కారు మనం పోస్ట్ పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ చూడండి, రెండు కార్లు పెద్ద కార్లు ఈజీగా పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇటు నుంచి వచ్చి మనం ఇక్కడ పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే ఒక కారు ఉంది, ఒక కార్ అయితే ఇక్కడ పార్క్ చేసుకున్నాం మనం. ఇంకో పెద్ద కారు ఇన్నోవా లాంటి కారు కూడా మనం పార్క్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పుడు వచ్చేసి మనకు లిఫ్ట్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక బ్లాక్కి రెండు లిఫ్ట్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇదే లిఫ్ట్, ఈ లిఫ్ట్ నుంచి వెళ్ళొచ్చు. దీని పక్కనే స్టేర్ కేస్ కూడా ఉన్నాయి మనకి. చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే. ఇందులోనే మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ ఫేస్ గల త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇది కార్నర్ బిట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది కార్నర్లో ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ ఇది. ఇక్కడ మనం గ్రిల్ వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది.
ఇదే ఇదే ఫ్లాట్ కార్నర్లో ఉంటుంది. ఈస్ట్ ఫేస్ గల త్రిబుల్ బెడ్రూమ్ ఇది. ఫోర్ ఇయర్స్ ఓల్డ్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్ ఇది, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. ఇక్కడ లిఫ్ట్ వచ్చింది. ఈ లిఫ్ట్ పక్కనే ఉంటుంది మనకి, రెండు వైపులా లిఫ్ట్లు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేస్ లిఫ్ట్, ఫ్లాట్ కూడా వచ్చేసి ఈస్ట్ ఫేస్లోనే ఉంది మనకి. సెవెంటీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ గల ఈస్ట్ ఫేస్ కార్నర్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఫ్రెండ్స్. ఇది చాలా తక్కువ బడ్జెట్ కోట్ చేస్తున్నారు ప్రజెంట్ ఉన్న టైంలో. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ గల త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఇది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది బిల్డర్ మెటీరియల్ కాకుండా వీళ్ళు ఓన్గా మంచి టేస్ట్ అంటే వాళ్ళకి తగ్గట్టు వాళ్ళు చేయించుకున్నారు. మంచి టైల్స్ గిట్ల అయితే యూజ్ చేసుకోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది టీవీ ఫ్రేమ్, ఇక్కడ టీవీ ఫ్రేమ్ వుడ్ వర్క్ ఇట్లా ఉంది చూడండి. ఇక్కడ వచ్చేసి ఫ్లాట్ చూస్తే మాత్రం కంపల్సరీ కొనాలనుకున్న వాళ్ళు మాత్రం తీసుకుంటారు ఫ్రెండ్స్. ఇది అంత నీట్గా ఉంటుంది ఫ్లాట్ వచ్చేసి. ఓనర్లు చాలా నీట్గా అయితే పెట్టుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఓనరే ఉంటున్నారు ప్రజెంట్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది ఇది త్రిబుల్ బెడ్రూమ్ గల ఫ్లాట్. ఇది సెవెంటీన్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ గల flat. Fall ceiling and fall ceiling lights, wood work అంతా ఉంది ఫ్రెండ్స్ దీనికి. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఇది మాస్టర్ బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. Fall ceiling, fall ceiling lights అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ అయితే వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది ఫ్రెండ్స్ ఇది రూమ్స్కి. ఇది attached washroom, attached washroom western అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది వుడ్ వర్క్తో చేయించారు. ఇది పూజ రూమ్. ఇది పూజ రూమ్. ఇది ఒక బెడ్రూమ్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది ఇది సెకండ్ బెడ్రూమ్. ఇది చూడండి, సెకండ్ బెడ్రూమ్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటుంది. వుడ్ వర్క్ ఇట్లా పూర్తిగా ఉంది. Wood work and fall ceiling, fall ceiling lights ఉంది. వెంటిలేషన్ కూడా పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఇది seventeen thirty five S F T east face గల ఫ్లాట్. చూడండి, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది వచ్చి డైనింగ్ ఏరియా, బాల్కనీ ఫ్రెండ్స్. ఇది బాల్కనీ అయితే వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు కొద్దిగా ముందు నుంచి తీసుకున్నారు, మంచి స్పేస్ అయితే తీసుకున్నారు ఫ్రెండ్స్. ఇది మిగతా ఫ్లాట్స్కి అయితే ఇంత స్పేస్ అయితే ఉండదు. వీళ్ళ ఫ్లాట్ కోసం అయితే వీళ్ళు దగ్గరుండి చేయించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్లో వీళ్ళు ఫ్లాట్ తీసుకున్నారు, వీళ్ళకి నచ్చినట్టు వీళ్ళు డిజైనింగ్ అయితే చేసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బాల్కనీ మిగతా ఫ్లాట్స్కి అయితే చాలా చిన్నగా ఉంటుంది, దీనికైతే చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి fall ceiling fall ceiling lights ఉంది. దీని వెనుక వైపు కూడా మనకి ఒక ప్లే ఏరియా ఉంది ఫ్రెండ్స్. ఇది ప్రైవేట్ ప్లే ఏరియా, ఇది గేమ్ జోన్. ఇది చూడండి, ఇది క్రికెట్ స్టేడియం లాగా ఉంది, యూజ్ చేస్తున్నారు ప్రజెంట్ అయితే. ఇక్కడైతే ముందు మనకి ఇండోర్ స్టేడియం లాగా గేమ్స్ కూడా ఉన్నాయి. ఇది అపార్ట్మెంట్లో ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి సెకండ్ ఫ్లోర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లో seventeen thirty five S F T east face గల flat, furnished flat, four years old గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి కోటి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు, one crore eighteen lakhs friends. ఇది ఇంక్లూడింగ్ ఆల్ అనమాట, అమ్యూనిటీస్ ఇట్లా అన్నీ కలుపుకొని. అదే మీరు కొత్త ఫ్లాట్ కొనుక్కుంటే G S T and wood work amenities కింద మీకు మినిమం ఎంత లేదన్నా కూడా ఫిఫ్టీన్ టు ట్వంటీ ల్యాక్స్ అయితే ఎక్స్ట్రా అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ గల ఫ్లాటే, మీకు చాలా తక్కువ కాస్ట్లో వాళ్ళు సేల్ అనేది చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఒక కోటి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు. ఇది థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది థర్డ్ బెడ్రూమ్లో కూడా మనకి వుడ్ వర్క్ అయితే ఉంది చూడండి, వుడ్ వర్క్ ఉంది, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇది ప్రైమ్ లొకేషన్ వచ్చేసి మనకి నాగోల్ బండ్లగూడలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఆనంద్ నగర్ చౌరస్తాలో ఉంటుంది, గేటెడ్ కమ్యూనిటీ. ఇది ఎల్బీ నగర్ మెట్రోకి రెండు కిలోమీటర్లు ఉంటుంది అండ్ నాగోల్ మెయిన్ రోడ్ కూడా రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. దీని యూడిఎస్ వచ్చి ఎయిటీ సిక్స్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్ ఉన్న టైంలో మీకు ల్యాండ్ రేట్లోనే మీకు ఫ్లాట్ అన్నది వస్తుంది. ఇది ఫోర్ ఇయర్స్ ఓల్డ్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ అయితే కోటి పద్దెనిమిది లక్షలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ప్రజెంట్ బ్యాంక్ లోన్ కూడా ఉంది, సిక్స్టీ ల్యాక్స్ బ్యాంక్ లోన్ ఉంది. మీ శాలరీని బట్టి మీకు లోన్ అన్నది వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇది కిచెన్ దగ్గర బాల్కనీ, ఇది వచ్చేసి వాష్ ఏరియా. ఇది ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోషన్ చేస్తాం, కాల్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇది thank you thank you so much my dear friends.